శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం 2025-26 సంవత్సరంలో ఏర్పడబోతున్నటువంటి శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది ఫలితాలు మిథున రాశి వారికి ఏ విధంగా ఉంటాయి అని పరిశీలించినప్పుడు ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో ఆదాయం 14, వ్యయం 2గా నిర్ణయించడం జరిగింది. శుభగ్రహాలు ఎక్కువగా ఈ రాశి కోఆపరేట్ చేయడం వల్ల అనూహ్యంగా ఆదాయం పెరగడం జరిగింది. అలాగే వ్యయం అంటే చాలా వరకు ఈ రాశివారు కామన్గా వీళ్ళు ఆదాయం కన్నా వ్యయం ఎప్పుడూ ఎక్కువ ఉంటుంది. అయితే ఈసారి గురువు యొక్క ప్రభావం వల్ల గురువు రాశి యందు ధనస్థానంలోను వ్యయంలోనూ సంచరించడం వల్ల మంచి వ్యయం చేయడం జరుగుతూ ఉంటుందన్నమాట. పుణ్య కార్యక్రమాలకి దైవ కార్యక్రమాలకి చేయడం వల్ల అది అనవసర ఖర్చు కాదు కాబట్టి వ్యయం కేవలం అంటే వేస్ట్ ఆఫ్ మనీ కేవలం 2 మాత్రమే, మంచి ఆదాయం 14. ఆ విధంగా ఆలోచిస్తే ఇక రాజపూజ్యం 4, అవమానం 3, అంటే ఇంచుమించుగా 2 50-50గానే ఉన్నాయి. ఒక విధంగా వీళ్ళకి హెల్పింగ్ నేచర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎవరికి ఏ ఉపకారం చేసినా కూడా కొద్దిగా గౌరవాన్ని పొందుతూ ఉంటారు. మీరు చేసిన గౌరవాన్ని మర్చిపోకుండా వాళ్ళు కూడా గుర్తు చేసుకుంటూ ఉంటారు. దానివల్ల రాజపూజ్యం బాగుంది. అవమానం అనేది అంటే కొద్దిగా మనకు అక్కర్లేని సంబంధం లేని విషయాల్లో కలగ చేసుకోవడం వల్ల ఏదో మంచిగా పోతాడని మంచి సలహా ఇస్తే వాడు ఏదో నష్టపోతే మనం తిడుతూ ఉంటాడు. ఆ విధంగా కొంతవరకు ఈ రాశి వారికి ఆదాయం చాలా బాగుంది. అలాగే గ్రహాల బలం కూడా ఇంకా బాగుంది. ముఖ్యంగా మేజర్ గ్రహాలైనటువంటి గురుగ్రహం కోసం తెలుసుకుందాం. మిథున రాశి వారికి ఈ సంవత్సర ప్రారంభంలో ఉగాది ప్రారంభం నుంచి మే 15 వరకు 12వ స్థానంలో గురుగ్రహ సంచారం. అంటే ఇక్కడ ఏంటి అనుకుంటే దశమాధిపతి వ్యయస్థానం, అంటే వృత్తిలో అభివృద్ధికి ఇన్వెస్ట్ చేస్తారు, వ్యాపార అభివృద్ధికి కృషి చేస్తారు, వృత్తిలో మారడానికి ప్రయత్నాలు జరుగుతాయి. అలాగే మీ యొక్క జీవిత భాగస్వామి కూడా ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. అలాగే మీకు మీ కుటుంబ అవసరాలకి పెద్దవారి సహకారం లభిస్తుంది. అలాగే మీరు కూడా పిల్లల విద్య కొరకైతేనే, వారి అభివృద్ధికి అయితేనే, వ్యక్తిగతంగా మీరు ఉన్నత చదువులకైతేనే ధన వ్యయం జరుగుతుంది. అంటే ఎక్కువగా ఈ మిథున రాశి వారికి ఈ సంవత్సరంలో ఈ ఉగాది నుంచి ఇంచుమించుగా అక్టోబర్ లోపల కంపల్సరిగా వారు ప్రయత్నం చేస్తే అటు విదేశీయానం జరుగుతుంది, దూర ప్రాంతంలో ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఉన్న ఉద్యోగాన్ని విడిచిపెట్టి వేరే ఉద్యోగం మారడానికి కూడా ఈ గ్రహస్థితి మీకు సహకరించడం జరుగుతూ ఉంది. సో ఈ విధంగా గురువు మే 15 వరకు వ్యయంలో ఉండి మే 15 నుంచి అక్టోబర్ 19 వరకు రాశి అందే సంచరిస్తూ ఉంటాడు. అంటే దాని తర్వాత ఒక నెల రోజులు ధనస్థానంలో ఉచ్చులో రావడం, అది కూడా వీళ్ళకి చాలా మంచిది. దాని తర్వాత మళ్ళీ ఎగైను ఒక నెల తర్వాత మిథునంలో ప్రవేశిస్తాడు. అంటే మొత్తం మీద మే 15 నుంచి ఈ ఉగాది చివరి వరకు కూడా, అంటే వచ్చే సంవత్సరం ఉగాది వరకు కూడా గురువు రాశి యందు సంచరించడం రెండు విధాలుగా, సప్తమాధిపతిగా రాశి యందు సంచారం వల్ల జీవిత భాగస్వామికి మీకు మంచి అండర్స్టాండింగ్ ఉంటుంది. ఒకరికొకరు బాగా అర్థం చేసుకుంటారు, ఒకళ్ళు చెప్పింది ఒకళ్ళు గౌరవించుకుంటూ ఉంటారు. అలాగే దశమాధిపతి రాశి అందు ఉండడం వల్ల స్వయం కృషితో ఎవరి సహకారం లేకుండా ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఈ సమయంలో అంటే ఇంచుమించు ఎవరైతే మిథున రాశిలో స్వదేశంలో కానీ విదేశంలో కానీ నిరుద్యోగ ఉద్యోగం లేకుండా ఉన్న వాళ్ళకి మే 15 తర్వాత 100% ఒక పర్మనెంట్ ఉద్యోగం లాంటిది వచ్చే అవకాశం ఉంటుంది. సో దాన్ని చక్కగా ఉపయోగించుకోవడం మంచిది. కొంతవరకు వివాహ ప్రయత్నాలు కానీ వివాహం ద్వారా విదేశం వెళ్ళే అవకాశం కూడా ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో లభించే అవకాశం ఉంది. మోస్ట్ ఫేవరబుల్ పీరియడ్ ఏంటంటే ఈ గురు గ్రహం వల్ల అక్టోబర్ 19 నుంచి ఒక నెల రోజుల పాటు మళ్ళా నవంబర్ 19 వరకు కూడా ధనస్థానంలోకి గురువు ఉచ్చస్థానంలోకి రాబోతున్నారు. అప్పుడు మీకు ఉద్యోగంలో ప్రమోషన్ కానీ, అలాగే మీ యొక్క శాలరీ ఇంక్రీజ్ అవ్వడం కానీ, కుటుంబంలో శుభకార్యాలు ఇవన్నీ టకటకమని ఒక నెల రోజులు రావడం జరుగుతుంది. ఈ సమయంలో మీరు ఏమైనా శుభకార్యం చేయడం జరుగుతూ ఉంటుంది. ఏమైనా గృహప్రవేశం చేయడం కానీ, కొత్త ఇల్లు కొనుక్కొని మారడం కానీ, కొత్త వాహనం కొనుక్కోవడం కానీ, ఇవన్నీ కూడా మీకు ఈ అక్టోబర్ నవంబర్ నెలలో మిథున రాశి వారికి ఖచ్చితంగా జరుగుతుంది. ఇక శని యొక్క సంచారం గమనించినప్పుడు ప్రస్తుతం ఈ ఉగాది నుంచే దశమ స్థానంలోకి శని భగవానుడు ప్రవేశం జరిగింది. ఒక విధంగా ఏంటంటే వృత్తిలో ఎక్కువ శ్రమ పడవలసి ఉంటుంది. గతంలో మీరు ఓ 10 గంటలు పనిచేస్తే ఇప్పుడు 12 గంటలు పనిచేయవలసి వస్తుంది. కష్టం పెరిగే కొద్దీ మీకు గుర్తింపు రావడం కూడా జరుగుతూ ఉంటుంది. అంటే శని రాశి వారికి శుభగ్రహం అవుతుంటాడు. అంటే భాగ్య రాజ్యాధిపతిగా ముందుగా కష్టాన్ని ఇచ్చినా దాని తర్వాత అభివృద్ధినిచ్చే అవకాశం ఉంది. అంటే భాగ్యాధిపతి రాజ్యస్థానంలోకి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే భాగ్య రాజ్యాధిపతి యోగం ఏర్పడడం వల్ల వృత్తిలో గౌరవం పెరుగుతూ ఉంటుంది. అంటే బాధ్యత అంతా మీ మీద వేసుకొని వృత్తిని నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. అష్టమాధిపతిగా ఉండడం వల్ల అంటే సడన్గా మీ యొక్క పై అధికారి కానీ వేరే ఒకరు పదవి విరమణ వల్ల వేరే కారణాల వల్ల ఆ పదవి వదిలివేస్తే ఆ పదవిలోకి మీరు సడన్గా వస్తూ ఒక మంచి సుపీరియర్ పోస్టులోకి వెళ్ళడం కానీ ఒక డబల్ ప్రమోషన్ లాంటిది పొందడం కానీ ఈ శని ప్రభావం వల్ల జరుగుతుంది. అయితే అది చెప్పుకోవడానికి ఆనందంగా సంతోషంగా ఉన్నప్పుడు కూడా పని భారం చాలా ఎక్కువగా పెరుగుతుంది కాబట్టి ఓర్పుతో సహనంతో ఉండడం మంచిది. అంటే ఇది కూడా ఇంకో విధంగా మనకు సపోర్ట్ చేస్తుందన్నమాట. రాహు కూడా ఈ మే 18 వరకు దశమ స్థానంలో సంచరిస్తూ శనితో కలిసి సంచరించడం జరుగుతూ ఉంటుంది. ఇది ఎక్కువగా టీవీ, మీడియా, సినిమా రంగం వారికి, ఎక్కువగా సాఫ్ట్వేర్ రంగం వారికి, దాని తర్వాత వైద్య వృత్తిలో ఉన్న వాళ్ళకి కానీ, ముఖ్యంగా ఎవరైతే ఏరోనాటికల్, విమానాలు, సైంటిస్టులు వాళ్ళకి కూడా ఈ గ్రహస్థితి మీకు అనుకూలించి, అంటే మీ వృత్తిలో మీరు మీ విజ్ఞానాన్ని ఇంకా పెంచడం వల్ల, కొత్త కొత్త పద్ధతులు ప్రవేశపెట్టడం వల్ల, కొత్త యంత్రాలు కనిపెట్టడం వల్ల వాటిని ఉపయోగించి మీ పని సులువు చేసుకోవడంతో పాటు ఇతరులకు కూడా ఉపయోగపడే విధంగా ఏదో ఒక మీరు కనుక్కోవడం వల్ల ఒక సైంటిస్ట్గానో ఒక వ్యక్తిగానో మీకు మంచి గుర్తింపు కూడా రావడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా ఒక కొత్త విషయాన్ని లోకానికి తెలియజేయాలన్నా మిథున రాశి వారికే సాధ్యమవుతూ ఉంటుంది. ఇక శని ఫేవర్గా ఉన్నాడు, 90% గురుగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా ఉంది. రాహు కొంతకాలం పాటు మే 18 వరకు దశమంలో ఉండి దాని తర్వాత ఏకాదశంలోకి రావడం జరుగుతుంది. 9వ స్థానానికి రాహు రావడం ఇది విదేశంలో ఉన్న వాళ్ళకి, విదేశం వెళ్దాం అనుకున్న వాళ్ళకి చాలా వరకు సహకరిస్తుంది. స్వదేశంలో మన సాంప్రదాయాలు పాటిద్దాం అనుకున్న వారికి కొంతవరకు ఇబ్బంది కలిగే పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. వివాహం ద్వారా కానీ మీ కుటుంబంలో ఏదో ఒకటి మన సంస్కృతికి వ్యతిరేకంగా జరగవచ్చు. కొన్ని సందర్భాల్లో మీరు తప్పనిసరిగా ఇటువంటి వాటికి ప్రోత్సహించి, అంటే మన యొక్క సాంప్రదాయాలకి విరుద్ధంగా కొన్ని నిర్ణయాలు తీసుకురావడం జరుగుతుంటుంది. ఇక కేతుగ్రహం చతుర్థం నుంచి కేతు తృతీయ స్థానంలోకి రావడం అన్నది చాలా మంచి పొజిషన్ పడింది. మూడో స్థానం అన్నది పాపగ్రహాలకి మంచిది కాబట్టి పైపెచ్చు సింహరాశిలోకి వచ్చినటువంటి కేతు మీకు అధికారుల యొక్క సహకారం లభిస్తుంది.
అలాగే మంచి హోదా కలిగినటువంటి వారితో మీ పరిచయం పెరుగుతుంది. అలాగే కొత్త విషయాలు తెలుసుకునే అవకాశం ఉంది. అలాగే ఇంచుమించుగా ఏదన్నా ఒక శుభకార్యం చేయడం జరగడం కానీ, ఒక గృహప్రవేశం జరగడం కానీ, మొత్తం మీద కేతు మూడో స్థానంలో ఉంటూ మిమ్మల్ని మంచి మార్గంలో ప్రయాణించే విధంగా ముందుకు తీసుకెళ్తూ ఉంటాడు. బాగా అధికార హోదా ఉన్నవారు కానీ, మంచి సాంప్రదాయంగా ఉన్నటువంటి వారు కానీ, మంచి మేధావులు, అలాగే గొప్ప జ్ఞానులతో మీకు ఈ సమయంలో పరిచయం ఏర్పడే అవకాశం ఉంది. వారి యొక్క సలహాలతో మీ యొక్క కొంతవరకు వారి వారి ఏజ్ని బట్టి ఒక ఆధ్యాత్మిక రంగంలోకి ప్రవేశించడం కానీ, మంచి ఆధ్యాత్మిక కలిగినటువంటి మిత్రుడు మీకు సహకరించడం వల్ల మీరు కొంతవరకు మీ యొక్క మార్గాన్ని మార్చుకొని కొత్త మార్గంలో ప్రయాణించే విధంగా ఈ గ్రహస్థితి మీకు కేతువు సహకరించే అవకాశం ఉంది. మొత్తం మీద ఏంటంటే శని భగవానుడు, గురువు, కేతువు చాలా వరకు సహకరిస్తారు. అంటే రాహు కూడా కొంతమంది సహకరిస్తాడు. అది వాళ్ళ వాళ్ళ యొక్క ఆలోచనను బట్టి నిర్ణయం అయితే జరుగుతుంది. కానీ మొత్తం మీద విదేశం వెళ్దాం అనుకున్న వాళ్ళకి ఇది బ్రహ్మాండమైనటువంటి అవకాశం. ఈ ఉగాది సందర్భంగా ద్వాదశ రాశుల వారికి చక్కని పరిహార మార్గం తెలియపరచడం జరుగుతుంది. సాధారణంగా ప్రతి ఒక్కరికి ఉన్నటువంటి సమస్యల్లో ఆర్థికపరమైనటువంటి సమస్య, రుణ బాధలు, ధనం సరిపోవడం ఒకటైతే, మరి కొంతమందికి అనారోగ్యపరమైనటువంటి సమస్యలు, హెల్త్ ఏదో రకంగా ఇబ్బంది పెడుతుంటుంది. అంటే సాధారణంగా ఈ అనారోగ్య సమస్యలు బయట వారికి అర్థం కావు. ఆరోగ్యంగా ఉన్నవాడికి అనారోగ్య సమస్యల గురించి పెద్ద అలాగే అనుకుంటారు తప్ప పెద్దగా ఇతనికి దాని గురించి పెద్ద బాధ ఉండదు. అనారోగ్యంతో బాధపడుతున్న వాడికి ఆ బాధ తెలుస్తూ ఉంటుంది. అలాగే ఆర్థిక పరంగా బాగుండి ఎటువంటి లోటు లేని వాడికి ఆర్థిక సమస్యలు అర్థం కావు. ఆర్థిక సమస్యలు ఎలా ఉంటాయి, అది ఉండడం వల్ల ఏ విధమైన ఇబ్బందులు ఉంటాయని కొంతమందికి అర్థం కాదు. ప్రస్తుతం ఉన్నటువంటి జనరేషన్లో చాలామందికి, అంటే ఇప్పుడున్నటువంటి పిల్లలు, చదువుకున్న పిల్లలు ఉన్నటువంటి జనరేషన్లో ఉన్నటువంటి స్టూడెంట్స్కి అసలు ఫైనాన్స్ ప్రాబ్లం అంటే తెలీదు, అసలు ఆకలి అంటే ఎలా ఉంటుందో కూడా తెలీదు. అంటే ఇది ప్రస్తుతం వీటన్నిటికీ ఏదైనా చక్కని ఆరోగ్యం, మంచి ఫైనాన్షియల్ పొజిషన్ ఇవ్వాలంటే దానికి మనం ఆరాధించవలసినటువంటి గ్రహం ఏకైక గ్రహం సూర్య భగవానుడు. సూర్య భగవానుడు అనుగ్రహం ఉంటేనే ఈ రెండు ఆరోగ్యం, ఐశ్వర్యం రెండు కూడా లభిస్తాయి. మిగతా గ్రహాలు ఎలా ఉన్నా మనకు అనవసరం. ఒక్క రవి బలంగా ఉంటూ రవిని పూజించుకుంటే 100% ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చు. అందువలన ఏంటంటే మరి ప్రతి ఒక్కరూ కూడా ఈ ఉగాది నుంచి సూర్య భగవానుడిని ఆరాధిస్తూ ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకొని ఆదివారం నియమంగా ఉండడం. దాని తర్వాత ఏంటంటే ఈ క్యారెట్ ఏదైతే ఉందో అది ఆదివారం రోజు గోవులకి పెట్టడం వల్ల సూర్యభగవానికి సంతృప్తి కలుగుతుంది. అంటే క్యారెట్ ఆవులకి పెట్టవలసి ఉంటుంది. సూర్యునికేమో అవకాశం ఉన్నవాళ్ళు ఆదివారం రోజు పాయసం అంటే గోధుమ నూకతో చేసినటువంటి హల్వా కానీ పాయసం కానీ నైవేద్యంగా పెట్టవలసి ఉంటుంది. పెట్టిన ప్రసాదాన్ని మీరు స్వీకరించవలసి ఉంటుంది. అంటే సూర్యభగవానుడికి దంతాలు పళ్ళు ఉండవన్నమాట. అంటే కొన్ని కారణాల వల్ల దక్ష యజ్ఞంలో ఆ విధంగా జరిగింది. అందువల్ల మెత్తని పదార్థాలు, పాలుతో చేసినటువంటి కోవా, గోధుమలు ఇష్టం కాబట్టి ఆ ప్రసాదం పెట్టడం వల్ల మనకి ఐశ్వర్యం లభిస్తూ ఉంటుంది. టెక్నిక్గా చూడండి మీరు, మన మామూలు వరి అన్నం కన్నా ఈ గోధుమ రొట్టి ఎవరైతే తింటూ ఉంటారో ఎక్కువ, అంటే రెండు పూటలు కూడా తినచ్చు, వారి యొక్క ఐశ్వర్యానికి సంపదకి మామూలుగా మనం వరి అన్నం తినే వాళ్ళకి ఒకసారి కంపేర్ చేసుకోండి. అంటే రవి అనుగ్రహం ఈ గోధుమ వినియోగం వల్ల రాస్తుంది కాబట్టి నానబెట్టిన గోధుమలు కూడా ఆవుకి పెట్టడం వల్ల, క్యారెట్ పెట్టడం వల్ల, మీరు కూడా అవి ఆహార పదార్థాలుగా తీసుకోవడం వల్ల అది కంటి చూపు పెరుగుతుంది, ఆరోగ్యం పెరుగుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది, ఆరోగ్యం కూడా కలుగుతుంది. బట్ ఏదైనా సూర్య ఆరాధన, సూర్యాష్టక పారాయణ, ఆదిత్య హృదయం నేర్చుకుంటే చదువుకుంటే మొత్తం ఏ గ్రహ పరిహారానికైనా ఒకటే సమస్య, సూర్య ఆరాధన. స్వస్తి.